ఈరోజు నామినేషన్ లాస్ట్ రోజు సో మేము ఈరోజు అంటే ఆఖరి రోజు కాబట్టి అంటే జన జనాలతో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ నామినేషన్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది ఈరోజు చివరి రోజు నామినేషన్లన్నీ కంప్లీట్గా ఈరోజు ఆగిపోయినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధికి నిదర్శనమే ఈరోజు మరి జనాలు ఏ విధంగా రోడ్డు కొడుతున్నా మరి నీరాజనాలు పలికినారు ఏది ఏమైనప్పటికీ కూడా జగన్ ప్రపంచం రెట్టింపు అయిందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు జగన్ గారి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నిజంగా మేము మామూలుగా జనరల్గా ఒక పార్టీ ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే కొంత యాంటీ యాంటీఇన్కమెన్స్ ఉంటుంది అటువంటిది ఎక్కడా కల్ కనబడలేదు ప్రజలందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో ఉన్నారు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తాం మరి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోపెడతామనే అయితే ప్రతి ఒక్కరిలోనూ కనబడింది ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా ఒకటి మాత్రం నేను చెప్తా ఉన్నాను వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న పదానికి నిజంగా నేనైతే వచ్చినా ఆశ్చర్యపడే పని లేదు ఏదో ఒకటో రెండో మిస్ అయితేమో ఏమో అనే ఫీలింగ్ ఉంది ఎందుకంటే ఎక్కడ చూసినా ఇదే ప్రపంచం ఉంది మన చుట్టుపక్కల కూడా నిన్న మొన్న అంతా నామినేషన్ గట్టడం జరిగింది సో అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున భారీ ఎత్తున ప్రజలందరూ కూడా మరి వీళ్ళు స్వాగతిస్తూ తప్పకుండా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామనే అభివాదాన్ని మరి వాళ్ళ ఆనందంలోనే తెలియజేస్తా ఉన్నారు ఇక గుంటకల్ నియోజకవర్గానికి వస్తే తప్పకుండా ఒక చరిత్ర మరి గుడ్డకల్లో నిలిచిపోతుంది ఇంతవరకు ఏ ప్రతి కూడా రెండుసార్లు మరి గెలిచిన దాఖలాలు అయితే లేవు ఈసారి తప్పకుండా గతంలో కంటే పెద్ద మెజార్టీతో ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ ఉన్నాను ఎందుకంటే ఎక్కడ కూడా గతంలో కంటే గతంలో కూడా నామినేషన్ కార్యక్రమం చూసాం ఈసారి కూడా చూసాం ప్రజలు ఇంత మండు టెండర్లో కూడా మరి చాలా ఉత్సాహంగా సంతోషంగా మరి నామినేషన్ కార్యక్రమాన్ని మరి ఇంత గొప్పగా ముందుకు తీసుకున్న ప్రజలకు నిజంగా నేను ఆఫ్ చెప్తా ఉన్నాను ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం కుంతకల్ నియోజకవర్గంలో మరోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం ఖాయం గుంతకల్గల్ నియోజకవర్గంలో గుంతకల్ నియోజకల్ నియోజకవర్గంలో ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయితే గెలుస్తాడో ఆ పార్టీ ఖచ్చితంగా అధికారంలో కూర్చుంటుంది కాబట్టి ఇక్కడ గుండెకల్లో వైఎస్ఆర్సిపి జెండా ఎగురవేయబోతా ఉన్నాం వైఎస్ఆర్సిపి పార్టీ విజయం సత్యం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి పీఠా అధిష్టానం అధిష్టిస్తాడని మరి దాంట్లో ఎటువంటి సందేహం లేదని కూడా చెప్తా ఉన్నాను